బోయకొండ దేవస్థానంలో ఘనంగా చండీహోమం. చౌడేపల్లి రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు పౌర్ణమి సందర్భంగా చండీహోమం నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం కార్యనిర్వహణాధికారి ఏకాంబరం ఆధ్వర్యంలో జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు చండీహోమం మహిమను వివరిస్తూ, చండీహోమం కేవలం ఒక వర్ణంకో ఒక వర్గంకో మాత్రమే కాదు, అన్ని వర్ణాల వారికి సంబంధించినది. లక్ష్మి, సరస్వతి, కాళికాదేవి ఈ ముగ్గరు శక్తుల కలయికతో ఏర్పడినదే మహాచండీ. ఈమె హోమం చేయడం వల్ల సమస్త బాధలు నివారణమవుతాయి, వ్యాపారాలు వృద్ధి చెందుతాయి, శత్రువులు నశిస్తారని, పరప్రయోగాలతో బాధపడేవారు, తరచుగా కుటుంబంలో మరణాలు సంభవిస్తున్నవారు, అకారణంగా కోర్టు కేసులలో ఇరుక్కుంటున్నవారు, ఇంకేమైనా ఇతరత్రా సమస్యలతో బాధపడుతున్నవారు చండీహోమాన్ని చేయించుకోవడం వల్ల చండీమాత అనుగ్రహంతో త్వరితగతిని, వాటి నుండి బయటపడతారని. లోక రక్షకులైన అమ్మవారి స్వరూపాల్లో చండీ ఒకటి. లోక కళ్యాణం కోసం, విశేష కార్యసిద్ధి కోసం, సకల చరాచర జగత్తు సృష్టికి, స్థితికి, లయకు మూల కారణమైన జగన్మాతను ఆరాధించడం అనాదిగా వస్తోందని. ఆదితత్వాన్ని నేత్రమూర్తిగా భావించి చేసే ప్రకృతి ఉపాసనే శ్రీవిద్య. అది లలితా పారాయణం, చండీ పారాయణం అని రెండు రకాలు. బ్రహ్మాండ పురాణం, దేవీ భాగవతం, లలితాదేవి మహిమలను చెబితే, మార్కండేయ పురాణం చండీ మహత్యాన్ని వివరిస్తుందని అర్చకులు భక్తులకు తెలియజేశారు.